డీపర్గా దీని గురించి తెలుసుకోవాలి అని అనుకుంటే త్రిత్వం శిరసా నమామి అనే ఒక పుస్తకం తెలుగులోనే నేనే రాశాను. అది మీరు మీ అడ్రస్ పంపితే పాస్టర్ గారికి కానీ ఈ పాస్టర్ గారికి కానీ నేను బుక్స్ పంపుతాను. మంచి పుస్తకం అది. అది నేను ఎందుకు రాశాను అని అంటే, మీ విజయవాడలో, అలాగే రాజమండ్రిలో, భీమవరంలో, కోదాడ దగ్గర అమీనాబాద్లో, ఇలా కొన్ని చోట్ల కొంతమంది మన ముస్లిం మిత్రులు, ముస్లిం సోదరులు ఈ ప్రశ్నలే అడిగారు. మీరు ముగ్గురు దేవుళ్ళని నమ్ముతారా, మీకు ముగ్గురు దేవుళ్ళు ఉన్నారా అన్న ప్రశ్న అడిగితే నేను హైదరాబాద్ అంతా తిరిగాను. ఏమైనా మన వాళ్ళు ఆల్రెడీ పుస్తకం రాసుంటారు కదా తెలుగులో, మళ్ళీ కొత్తగా రాయటం ఎందుకు అన్న ఉద్దేశంతో వాళ్ళకి ఇద్దాము అనేసి తిరిగాను. నాకు దొరకలేదు ఒక్క పుస్తకం కూడా. దాంతో నేనే రాయాల్సి వచ్చింది, రాశాను.
మనం వెళ్తున్నటువంటి ప్రతి ఒక్క వేళ కూడా దేవునికి మహిమ తీసుకొచ్చే కోణంలోకి మనం లేదా మన యొక్క అడుగులు ఉండాలని దేవుని యొక్క దాసులకు తెలియపరుస్తుంది. ఎందుకంటే మనం తీసుకున్నటువంటి ప్రతి నిర్ణయం దేవునికి ఇష్టకరంగా ఉండాలి. ఆనాటి కాలంలో అపోస్తులైన పౌలు తన యొక్క వాక్కు ఏదైతే చెప్తున్నాడో ఆ యొక్క వాక్కు లేఖనాల్లో ఉందా లేదా అని చెప్తూ, లేదా దాన్ని పరిశీలనగా చేసుకుంటూ వెళుతూ పౌలు గారిని అనుసరించడం జరిగింది. అదేవిధంగా ఎవరైతే కనుక ఈయన దేవుడు కాదు, నజరేయుడైనటువంటి యేసుక్రీస్తు అని చెబుతూ ఉన్నటువంటి ఆనాటి సమాజానికి ఏ విధంగా అయితే తన యొక్క మాట వాక్కు చతుర్యంతో కావచ్చు, లేదా తనకున్నటువంటి జ్ఞాన పరిజ్ఞానంతో దేవుడు ఎవరో కాదు యేసుక్రీస్తు ప్రభువే అని చెప్పి వారితో తర్కిస్తూ సో ముమ్మాటికి వాళ్ళని ఒప్పించడానికి ప్రయత్నం చేసిన వ్యక్తిగా పౌలు గారిని మనం చూస్తాం. అదే నేటి సమాజంలో, ప్రస్తుతానికి నేటి సమాజంలో కూడా ఒక గొప్ప వ్యక్తిగా, ఒక గొప్ప వక్తగా అనేకమైనటువంటి డిబేట్స్లలో పార్టిసిపేట్ చేస్తూ ఉన్నటువంటి ప్రవీణ్ పగడాల అన్నను బట్టి కూడా దేవుని స్తుతిస్తున్నాను. ఎందుకంటే ప్రస్తుతం ఆయన మనతో లేకపోవడం చాలా బాధాకరం అనిపిస్తుంది. నేను కూడా వాక్యాన్ని లేదా సేవకు వచ్చినటువంటి కొత్తలో కొన్ని బుక్స్ సేకరించడం జరిగింది ప్రియులారా. దాంట్లో భాగంగా నన్ను చాలా కన్ఫ్యూజన్ గురి చేస్తున్నటువంటి రీతియే త్రిత్వం.
త్రిత్వము బైబిల్లో చాలా స్పష్టంగా ఉంది అని చెప్పి కొందరు వాదిస్తూ ఉంటే వారికి తగినటువంటి సమాధానం ఇవ్వడం కోసం నేను ఒక సెర్చ్ చేశాను. దాంట్లో భాగంగానే త్రిత్వం అనేటువంటి ఒక బుక్ను నేను కొనుక్కోవడం జరిగింది. ఇదిగో అక్కడ కనిపిస్తుందే ఈ త్రిత్వం అనేటువంటి బుక్. సో దీన్ని నేను తీసుకున్నాను. తీసుకున్న తర్వాత దీన్ని చదవడం ప్రారంభించాను. చాలా అద్భుతమైన జ్ఞానం ఇక పుస్తకంలో రాయబడింది. దీన్ని ఇంతకు ఎవరు రాశారా అని ఆలోచిస్తే కనుక ఇక్కడ కనిపిస్తుంది కదా పేరు, ప్రవీణ్ పగడాల. అదే ఆయన పూర్తి పేరు ప్రవీణ్ కుమార్ పగడాల, గ్రంథ రచయిత అండి. నిజంగా ఈ యొక్క గ్రంథాన్ని నేను ఓపెన్ చేసి చూడగా సో ఇక్కడ రాయబడింది గ్రంథకర్త ఎవరంటే ప్రవీణ్ పగడాల గారు. ఆలోచించండి, నిజంగా తనకున్నటువంటి జ్ఞానం చేత నెక్స్ట్ పేజీలో ఆయన చూస్తే కనుక ఏం రాశాడంటే చాలా అద్భుతమైన చెప్పాలి. ఆ యొక్క రాయబడినటువంటి మాటని చూస్తే కనుక, ప్రప్రథమంగా భూమ్యాకాశములు సృజించబడక మునుపే యేసులో నన్ను ఏర్పరచుకున్న నా అద్వితీయ సత్య దేవుని పాదములకు ఈ పుస్తకము సమర్పించుచున్నాను. నాకు జన్మనిచ్చి నన్ను పెంచి పోషించిన నా తల్లికి, నా వెన్నంటి ఉండి నన్ను ప్రోత్సాహపరిచిన నా భార్యకు, అలాగే అన్ని విషయాలలో నాకు సహకారంగా నిలిచిన నా మిత్రులకు, శ్రేయోభిలాషులకు హృదయపూర్వకంగా నా కృతజ్ఞత తెలియపరుస్తున్నాను. ప్రవీణ్ కుమార్ పగడాల. చాలా నిజం కదా, చాలా వండర్ఫుల్ అండి నిజంగా. ఆయన పెంచి పోషించిన తన తల్లికి అంటున్నాడు. అంటే తన తల్లికి అన్నటువంటి మాట ఎందుకు వచ్చింది? తండ్రి లేడా అంటే ఆయన తన యొక్క మాటల్లోనే చెప్పాడు, మనం విన్నాం. సో చిన్నప్పుడే తన తండ్రిని అతడు కోల్పోయాడట. తన తల్లి మాత్రమే అతన్ని పెంచి పోషించినట్లుగా మనం చూస్తున్నాం. తర్వాత నా వెన్నంటి ఉండి నన్ను ప్రోత్సాహపరిచిన నా భార్యకు అంటున్నాడు. అంటే భార్య కూడా ఎంత ప్రిపరేషన్ ఇస్తున్నాడో మనం ఇక్కడ చూడొచ్చు నిజంగా. అలాగే తనకు సహకారంగా ఉన్నటువంటి మిత్రులకు, శ్రేయోభిలాషులకు అందరికీ కూడా thanks చెప్తూ ఈ యొక్క త్రిత్వం అనేటువంటి ఈ యొక్క బుక్ను పబ్లిక్ చేశాడండి ప్రవీణ్ కుమార్ గారు. నిజంగా చాలా అద్భుతంగా ఈ యొక్క త్రిత్వంలో రాయబడింది. ఎన్నో విషయాలు నేను తెలుసుకున్నాను, ఎన్నో విషయాలు గుర్తించాను. అప్పటి నుంచి ఈ యొక్క ప్రవీణ్ కుమార్ పగడాల గారిని నేను ఫాలో అవుతున్నాను.
ఆయన చేసినటువంటి డిబేట్లు కావచ్చు, లేకపోతే ఆయన మాట్లాడేటువంటి వైఖరి కానీ, ఆయన యొక్క జీవనశైలి కానీ, ఎలా ప్రేమతో దేవుని యొక్క వాక్యాన్ని చెప్తున్నాడు అని చెప్పి క్షుణ్ణంగా పరిశీలిస్తూ వాక్య లేఖన భాగంలోని అలాగే లోతైనటువంటి మర్మాలను ఏ విధంగా సో తన యొక్క జీవితంని బట్టి బేస్ చేసుకొని ఏ విధంగా అయితే చెబుతున్నాడో దాన్ని నేను ఉద్దేశించి చెప్తున్నాడు. వాక్యాన్ని నేను ఏ విధంగా అయితే చెప్పాలనుకుంటున్నానో దానికి అనుగుణంగా ఆయన నుంచి నేను పొందుకున్న విషయాలు చాలా అధికమండి. నిజంగా తనకున్నటువంటి జ్ఞానాన్ని దేవుడు తను ఏ విధంగా వాడుకున్నాడో ఆ యొక్క వైఖరి చూస్తే చాలా అద్భుతంగా అనిపిస్తుంది. మరి మన జీవితాల్లో కూడా మనం ఎలా ఉండాలనేది ఆలోచించండి. లోకంలో జరుగుతున్నటువంటి ప్రతి వాటిని కూడా మనము అవాయిడ్ చేస్తూ దేవుని కొరకు నిలబడినటువంటి వారిగా ఉండాలని తన యొక్క జీవితం అనేది మనకు ఒక మాదిరిని కనపరుస్తుంది. ఈరోజు ఆయన లేనటువంటి లోటును మనం ఫుల్ఫిల్ చేయడానికి ఇక్కడ మనం ఉన్నాం అన్నటువంటి విషయాన్ని గుర్తించి దేవుని కొరకు బహుధైర్యంగా ప్రతి ఒక్కరు ముందుకు రావాలని, దేవుని యొక్క పనిని జరిగించే కోణంలోకి మనం అడుగులు ముందుకు వేయాలని దేవుడు ఇష్టపడుతున్నాడు. ఈరోజు మన నుంచి దేవుడు ఏం కోరుతున్నాడంటే, నిన్నటి దినాన అన్నగారి యొక్క భార్య అయినటువంటి జెసికా పగడాల గారు మనం ఏం మాట్లాడారు మనం విన్నాం కదా. నిజంగా ఆమె కోరుకున్న రీతిగా, దేవుడు ఆమె నుంచి పలికించిన రీతిగా లక్షలాది ప్రవీణులు లేవాలని ఆమె హంబుల్ రిక్వెస్ట్గా మనం చూస్తున్నాం. ఆలోచించండి, అంటే కొట్లానికి గొడవడానికి కాదు, దేవుని యొక్క వాక్యాన్ని నేర్చుకొని ఆ వాక్యాన్ని 10 మందికి షేర్ చేయాలన్నటువంటి ఆమె యొక్క వైఖరి చాలా అద్భుతం అనిపిస్తుంది ప్రియులారా. మరి ఎంత బాధ ఉన్నా కానీ ఆమె ఆ యొక్క బాధను సైతం ప్రక్కన పెట్టి అక్కడ వచ్చినటువంటి వారికి లేదా క్రైస్తవ సమాజానికి ఆమె ఇచ్చినటువంటి మెసేజ్ ఎంతోమందిని పురికొల్పుతుందని భావిస్తున్నాను. మరి మనం కూడా అలాంటి వారిగా ఉండాలంటే సో మన యొక్క జీవితంలో కూడా ఒక వండర్ఫుల్గా మనం టర్న్ అవ్వాలని దేవుడు ఇష్టపడుతున్నాడు. అందుకనే ప్రవీణ్ కుమార్ యొక్క హత్య లేదా ఏదైనా కావచ్చు, మన జీవితాల్లో ఒక మేలు పలుకు లేదా సహోదరుల మధ్యన ఐక్యత తీసుకురావడం కోసం మాత్రమే అనే విషయాన్ని మనం గుర్తించి ముందుకెళ్ళి దేవుని యొక్క రాజ్యాన్ని ఇంకా ఎస్టాబ్లిష్ చేయడానికి మనం అడుగులు వేయాలని దేవుడు ఇష్టపడుతున్నాడు. అలాంటి యొక్క రీతిలోకి మనం నడిపించి తద్వారా దేవుడు మహిమ పొందాలని మీరు దేవుడు ఆశిస్తున్నాడు. మరి మనం ఆ విధంగా అడుగులు ముందుకెద్దామని ఈ యొక్క చిన్ని మాటలతో నేను తెలియపరుస్తున్నాను.
ఓకేనా? ఆయన మన మధ్య లేకున్నా ఆయన యొక్క మాటలు, ఆయన యొక్క భావాలు, ఆయన యొక్క ఆలోచనలు మనతోనే ఉన్నాయి అని చెప్పడానికి నేను ఈ యొక్క పుస్తకాన్ని మీ ముందుకు తీసుకొస్తూ ఆయన గురించి మీకు తెలియపరుస్తున్నాను. Thank you.